జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. ఈరోజు సౌందర్యలహరిలోని 15వ శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాం. శరస్జ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూట మకుటాం వరత్రా సత్రాణా స్ఫటిక ఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదదతే మధుక్షీరా ద్రాక్ష మధురిమధురీణా ఫణితయః. ఈ సౌందర్యలహరిలోని 15వ శ్లోకము అమ్మవారి సారస్వత ప్రయోగం గురించి తెలుపుతుంది. శంకరాచార్యులు ఈ శ్లోకంలో ఈ విధంగా చెప్తున్నారు. ఓ తల్లి, శరత్కాలములో ఉజ్వలంగా ప్రకాశించే చంద్రుని నీ శిరోజాలలో అలంకరించుకుని వెలిగిపోతున్నావు. వరదముద్రను ఒక చేత, అభయముద్రతో మరొక చేత భక్తులను కరుణిస్తున్నావు. మరి రెండు చేతులలో అక్షమాలను పుస్తకములను ధరించి నీ రూపమును దర్శించిన వారికి మధుక్షీర ద్రాక్షముల వలె అమృతపూరితమైన మధువాక్కులను ప్రసాదిస్తున్నావు తల్లి. ఓ తల్లి, శరత్కాలమందలి వెన్నెలలాగా స్వచ్ఛమైన శరీరముతోనూ లేత జాబిల్లితో కూడిన జడముడి కిరీటము, సకలాభీష్టాలను తీర్చే వరదముద్ర, భయాన్ని పోగొట్టే అభయముద్ర, స్ఫటికమణులతో కూడిన అక్షమాల, విద్యా సంకేతమైన పుస్తకమును చేతియందు ధరించిన నీకు నమస్కరించిన వారికి, నిన్ను ఆరాధించిన వారికి తేనియవలే తీయనైనవి, ద్రాక్షాపాకము వలె రుచి అయినవి అయిన మధురమైన వాక్కులను ప్రాప్తిస్తాయి. తెలుసుకున్నారు కదా ఈ 15వ శ్లోకం యొక్క అర్థము. ఇక్కడ అమ్మవారి రూపాన్ని కళ్లకు కట్టినట్లు ఎంతో అద్భుతంగా శంకరాచార్యుల వారు వర్ణించారు. మరి ఈ 15వ శ్లోకానికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే వాక్శుద్ధిని పెంచుతుంది. అంటే మనం తెలుసో తెలియకో ఏవైనా తప్పు మాటలు మాట్లాడినప్పుడు దాని నుంచి ఏర్పడే చెడు ఫలితాలను తొలగించి మన వాక్కును శుద్ధి చేస్తుంది. ఈ శ్లోకాన్ని ప్రతినిత్యం చదువుకోవడం వల్ల మనకు వాక్శుద్ధి ఏర్పడుతుంది. మరి మీరు కూడా ఈ శ్లోకం యొక్క అర్థం తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.